ప- ఆ మద్దాలగిరి అంటే పోటీనే చేయలేదనుకోండి.
మద్దాలగిరి. ఇంకెలా అదే. అదే. ఆ!
వచ్చిన గణేష్ ఓడిపోయాడు కదా, గణేష్ ఓడిపోయాడు, వల్లభనేని వంశీ ఓడిపోయాడు.
అంటే వాళ్ళకి సీట్ రాలేదు కదా! మెయిన్ గణేష్ అవును. హ్మ్. ఆ!
అంటే వైసీపీ తరఫున పోటీ చేసిన వాళ్ళు ఓడిపోయారు.
కరణం. అవును. హ్మ్.
తెలుగుదేశం పార్టీ తరఫున చేసినటువంటి కోటంరెడ్డి గెలిచాడు, ఆనం రామనారాయణ రెడ్డి గెలిచాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
శ్రీదేవికి సీట్ రాలేదు, మేకపాటికి సీట్ రాలేదు.
అవును.
అంటే ఆ, తెలుగుదేశం తరపున వలసలు వచ్చినటువంటి వాళ్ళు గెలిచారు, వైసీపీ తరపున వలసలు వచ్చినటువంటి వాళ్ళు ఓడిపోయారు.
హ్మ్. అవును.
ఈ ఫార్ములా కనబడ్డప్పుడు రేపు రావాలనుకునేవాడు ఎట్లా వస్తాడు?
హ్మ్. అవును. హ్మ్.
సింపుల్ లాజిక్ కదా.
అలర్ట్ అవ్వాల్సిన సందర్భం ఒక రకంగా ఎప్పటినుంచో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క కాంగ్రెస్ కాచు కూర్చుంది. ఒక పక్క టీడీపీ వ్యూహాలు టీడీపీ చేస్తుంది.
ఆయన ఎప్పుడూ అలర్ట్గానే ఉంటాడు. కాబట్టి సమస్యలు ఏంటి టైం ఇప్పుడే ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
నాలుగు నాకు తెలిసి ఇంకో మూడేళ్ల దాకా పై పైన అన్ని సినిమాలు చూస్తూ ఉండటమే.
హ్మ్.
ఈ లోపు తను జైలుకి వెళ్ళకుండా చూసుకోవాలి, తన ప్రాణాలు ఎవరు తినేయకుండా చూసుకోవాలి.
హ్మ్. మెయిన్ అది.
ఎందుకంటే ఖచ్చితంగా ఆయన లోపలేపించడానికి ప్రయత్నాలు జరుగుతాయి, ఆయన చంపేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఆ రెండింటిని కాపాడుకుంటే ఆ తర్వాత జనంలోకి తిరిగి ఆయన ఏం చేసుకోవాలో చేసుకుంటాడు అంతే.
హ్మ్. ఆయన సేఫ్‌గా ఉండాలి. సే